నమస్కారం. నేను మీ కావటి శివనాగ మనోహర్ నాయుడు, చిలకలూరుపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల ప్రకారం ఈ చిలకలూరుపేట నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అసెంబ్లీ అభ్యర్థిగా నేను ఎన్నికల్లో పోటీ చేయుచున్నాను. ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అనగా సోమవారం నేను ఎన్నికల్లో పోటీ చేయు సందర్భంగా నామినేషన్ వేయాలని చెప్పేసి పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. దానికి సంబంధించి సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు చిలకలూరుపేట పట్టణంలోని బ్యాంకి కాలనీ నందు గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఎన్నికల కార్యాలయం దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి తహసీల్దార్ గారి కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేసేటువంటి కార్యక్రమం జరుగును. కావున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు వేలాదిగా పాల్గొని నన్ను బలపరచవలసిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటా ఉన్నాను. ఇట్లు మీ కావటి శివనాగ మనోహర్ నాయుడు, చిలకలూరుపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి.
నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.